అదే ఈ చీప్నెస్ ఎందుకు వస్తుంది అంటే మీరు కూడా ఏదో ఒకటి ఓన్గా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ ఓన్ బిజినెస్లు కానీ లేకపోతే మీ ఓన్గా ఎక్కడైనా డెవలప్ సంపాదించుకుంటా ఉంటే మీకు ఇలాంటి మాటలు రావు కదా అదే ఎందుకు అంటే మీరు బెగ్గింగ్కి వెళ్ళడమా లేకపోతే సెక్స్ వర్క్కి వెళ్ళడమా ఏదో ఒకటి చేయడం వల్లే మీకు ఇలాంటి నేమ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మీరు ఈవెంట్స్కి వెళ్తూ ఉంటారు ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు నీకు ఇంత ఇస్తాను ఇంత ఇంత అమౌంట్ ఇస్తాను అస ఇలాంటివి ఏమైనా ఫేస్ చేశారా ఎప్పుడు అప్పుడు మీ ఫీలింగ్ అనేది నాకు డబ్బులు కదా అనిపించేదా లేకపోతే ఏ చెయ్యి అట్లా ఉండదు అందరూ ఒకలా ఉండరు ఇప్పుడు ఎవరో సెక్స్ వర్క్ చేస్తారు నేను సెక్స్ వర్క్ చేస్తాను ఎలా అనుకుంటున్నా నువ్వు తప్పు మాట్లాడతాం ఇంట్లో అక్క చెల్లి అనికంటే వానింగ్ ఇచ్చేదాన్ని సారీ సిస్టర్ వెళ్ళిపోవారు ఒక్కొక్కరు అయితే స్వారీ సిస్టర్ బ్లెస్సింగ్ తీసుకుని వెళ్ళిపోయేవారు అనమాట ఇప్పుడు నేను మీ మీ ఇన్స్టా మొత్తం స్క్రోల్ చేశాను అందులో నుంచి కొన్ని కామెంట్స్ తీసుకున్నాను ఆ కామెంట్స్ ఇప్పుడు నేను చదువుతాను దాని మీద ఫీలింగ్ చెప్తారా ఓకే చెప్తా ఒక రీల్ కామెంట్ ఇది ఆ బట్టలు కూడా తీసేసి చేయి ఇంకా లైక్స్ వస్తాయి అంట అంటే మీరు వేసిన డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ వచ్చింది అంటే వాడు ఏమంటున్నాడు అంటే నీకు ఇంకా లైక్స్ కావాలి ఎక్కువ లైక్స్ కావాలంటే ఆ బట్టలు మొత్తం తీసేసి చేస్తే ఇంకా లైక్స్ ఎక్కువ వస్తాయి అనేసి అంటున్నాడు కామెంట్లో దాని దాని మీద మీ ఒపీనియన్ ఫీలింగ్ ఏంటిది అది పెట్టిన నేమ్ వద్దు ఒక అతను అయితే కామెంట్ చేశాడు ఆ అబ్బాయికి మీరు ఏం చెప్తారు వాడు ముందు సరిగ్గా వేసుకోమని అప్పుడు నాకు చెప్పమంటంట అంతేనా అంతే అంటే వాడు చెప్పింది తప్పని అయితే మీరు అర్థం అనుకోరు అంటే వాడు ఒక మంచి ఉద్దేశంతో చెప్పాడేమో నువ్వు ఓన్లీ లైక్స్ కోసమే ఇలాంటి డ్రెస్సింగ్ వేసుకుంటున్నావు ఏమో అనేసి అన్నాడు నా లైఫ్ నేను స్టైలిస్ట్ ఉంటాను నేను ఏ డ్రెస్ అని వేసుకుంటాను వాడికి ఎందుకంట అంతే అంటారు ఇంకొకడు పెట్టాడు నువ్వు పిలిస్తే ఒక్కసారి ఏంటి ఎన్నిసార్లు అయినా వస్తా నువ్వు రాణిస్తావా ఎక్కించుకుంటావా అసలే నేను ఎక్కడ ఉన్నా తెలుస్తాను కదా వాడు వస్తాకి మరి చెప్పు కింద రిప్లై చేస్తే తెలుస్తుంది కదా వాడికి ఎందుకు ఇస్తాను నేను మరి వాడు అడుగుతున్నాడు కదా బాబు అంత క్యూట్ గా అడుగుతున్నాడు నువ్వు పిలుస్తున్నావు వస్తాను ఒకసారి అయినా ఎక్కించుకుంటావా అని అడుగుతున్నాడు వాడు అడుగుతున్నాడు మరి రిప్లై ఇవ్వు పాపం వాడికి వాడు ఎంత ప్రేమగా అడుగుతున్నాడు అంటే నువ్వు ఎంత నచ్చుంటే వాడు ఆ కామెంట్ పెట్టుంటాడు వస్తావా వస్తావా అని రెచ్చగొడుతున్నావు వచ్చాననుకో ఏమి ఇస్తావు నాకు ఏమన్నా ఛాన్స్ ఏమన్నా ఉంటదా చంపలో పిచ్చి పంపిస్తా అర్థం కాలేదు దౌడ మీద కొట్టి పంపిస్తా ఎందుకు ఇప్పుడు నా ఇన్స్టా నేను నా రీల్స్ ఇప్పుడు నీ ఇన్స్టా నీ రీల్స్ కరెక్టే కాదంట నేను ఇప్పుడు నువ్వు దేని కోసం చేస్తున్నావు నీ ఫేమ్ కోసం నువ్వు చేసుకుంటున్నావు అలాంటప్పుడు నువ్వు కామెంట్స్ లైక్స్ టైం పాస్ చేసినప్పుడు నువ్వు కామెంట్స్ లైక్స్ అనేవి ఆఫ్ చేసేసుకుంటే కామెంట్స్ రావు కదా లైక్స్ కూడా అవసరం లేదు అంటే నువ్వు నీ కోసమే చేసుకుంటున్నావు లేదు కామెంట్స్ లైక్స్ ఆఫ్ చేసుకో మరి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది అప్పుడు ఈ కామెంట్స్ రావు లైక్స్ రావు వ్యూస్ కూడా రావు కదా వాడు పెట్టిన కామెంట్ అయితే ఇది వస్తావా వస్తావా అని వాళ్ళని రెచ్చగొడుతున్నావు వచ్చావు అనుకో ఒకవేళ వంద మంది అబ్బాయిలు వస్తే నువ్వేం చేస్తావు వాళ్ళకి ఏమి ఇస్తావు నేనేం మాట్లాడట్లేదు మాట్లాడుతున్నాడు ఇప్పుడు కామెంట్ మాట్లాడుతున్నాడు నెంబర్ చేంజ్ చేశారా ఎవరో నీ ఫాలోవరే గట్టిగా నీకు తెలిసిన చేశాడు నెంబర్ చేంజ్ చేశావా అని కూడా వాతనే పెట్టాడు హాయ్ బుజ్జి నాకు చాలా చాలా ఇష్టం నీతో కలిసి జీవించాలని చాలా ఆశపడుతున్నా నీకు ఇష్టం అయితే నీ ఫోన్ నెంబర్ పెట్టు మాట్లాడుకుందాం కలిసి హ్యాపీగా బ్రతుకుతాం మంచి లైఫ్ ఇస్తాను అంటున్నాడు రోజుకి నింట అన్ని ఇన్నప్పుడు అందులో ఒకటైనా నిజం అవ్వచ్చు కదా ఏమో భయమేస్తుంది ఎందుకు భయం అందరూ ఒకే అంటే మీ అత్తయ్య గారు చూసా అట్లా లేదు నాట్ ఇంట్రెస్ట్ అవునా ఈ కామెంట్ ఎలా చదవాలో నాకైతే అర్థం అవ్వట్లేదు చదవకపోతే నీ మీ డాష్ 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 లో డాష్ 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 పెడితే ఏంటి ఏం ఏం మాట్లాడుతున్నావు ఇక్కడ కామెంట్ వచ్చింది కామెంట్ చదివి అంటే ఇప్పుడు నాకు పాజిటివ్ కామెంట్స్ ఒక్కటైతే అంటే నీ రీల్స్ లో కింద చాలా కామెంట్స్ చూసాను చాలా కామెంట్స్ చూసినప్పుడు చాలా మంది పాజిటివ్ అంటే ఒక నలభై ఫార్టీ కామెంట్స్ వచ్చిన ఫిఫ్టీ కామెంట్స్ రాని హండ్రెడ్ రాని ఎన్నైనా రాని కానీ అన్ని పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి కానీ ఎవరో అందులో ఒకళ్ళు ఇద్దరు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు ఎందు అంటే అన్ని రీల్స్ లో పెట్టట్లేదు ఏదో ఒక రీల్ అంటే నీ డ్రెస్సింగ్ ని బట్టి పెడుతున్నారు కొంతమంది కొంతమంది ఇప్పుడు నువ్వు నీట్ గా శారీ కట్టుకున్నప్పుడు అలాంటప్పుడు ఎవ్వరు కామెంట్స్ పెట్టట్లేదు నెగిటివ్ కామెంట్స్ నువ్వు నెగిటివ్ గా డ్రెస్సింగ్ చేసుకున్నప్పుడు మాత్రమే నెగిటివ్ కామెంట్స్ అనేవి వస్తున్నాయి అంటే వాళ్ళకి నిన్ను అలా శారీలో చూడడమే ఇష్టం అనుకుంటా ఐ థింక్ అవును నన్ను అందరూ శారీలో లైక్ చేస్తారు మరి శారీలో లైక్ చేసినప్పుడు ఎందుకు మరి బట్టలు లేకుండా కొన్ని మొత్తం ఎక్స్పోజ్ చేసి మొత్తం కట్స్ అవన్నీ వేసుకుని చేసుకుంటున్నావు మరి రోజు శారీ కట్టుకుని రూల్ లేదు కదా ఇప్పుడు నా డ్రెస్సింగ్ నా ఇష్టం ఒక రోజు జీన్స్ టీషర్ట్ వేసుకుంటా ఒక రోజు కట్ వేసుకుంటాను నిన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ నిన్ను లో చూసే ఇష్టపడుతున్నారు ఒక్కొక్క వీడియో చేస్తున్నాను అంటే ఏదో ముష్టిపడేస్తున్నాను అంటున్నా వాళ్ళ కోసం మాట్లాడలేదు ఫీల్ అవుతారు మళ్ళీ ఫాలోస్ అదిగో అశ్విని ఫాలోవర్స్ ని అంటుంది మీ కోసం అంటే మీ కోసం డైలీ ఒక ముష్టి పడేస్తుంది లేదు మరి చెప్పు వాళ్ళకి లేదు ఇంకే రోజు నుంచి మీకోసం సారీ కట్టుకుని రోజు వీడియోలు చేస్తా ఈ కామెంట్ చదువుతా మా కెమెరామెన్స్ ఇంత నుంచి నవ్వుకుంటున్నారు ఇద్దరు నీ కామెంట్స్ చదివి అది మా వెంకటన్న అయితే అసలు ఇంకా ఆగట్లేదు ఇంత నుంచి అవును ఇంత నుంచి నాకు చూసుకుని నవ్వుతున్నారు తను నచ్చావేమో ఏ నీ బొడ్డు బాగుంది ఒకసారి ఇస్తావా నీ బొడ్డు అంట ఇస్తావా ఇవ్వను అది ఎవరికి ఇస్తావా చెప్పు మరి మరిస్తే వాడు అడగడు కదా రెండోసారి వాడు ఆల్మోస్ట్ నీ చారిటీ రీల్స్ కింద ఆల్మోస్ట్ ప్రతి ఒక్క రీల్ కింద అది నేను ఫోర్స్ చేత పాతది ఏదో టే సంథింగ్ లవ్ యూ అంటాడు లవ్ యూ టూ అంటాడు ఎప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను నేను ఎప్పటి నుంచి లవ్ చేత నీ మీద ఎప్పటి నుంచి ఏ అంటాడు మరి ఎప్పటి నుంచో అంటున్నప్పుడు కానీ ఒక్క అవకాశం ఎంతో మంది అవకాశాలు ఇస్తున్నారు పాప మితనికి కూడా అవకాశం ఇచ్చి చూడొచ్చు కదా చెప్పగా సాయంత్రం ఇస్తాను తప్పకుండా ఇవ్వాలి మరి ఇప్పుడు ఇంటర్వ్యూ చదువుతున్నా నేను బయటకైతే ఈ కామెంట్ పెడుతున్నాడు ప్రతి ఒక్క రీల్ కింద నీ బొడ్డు బాగుంది ఒక అవకాశం ఇస్తావు ముద్దు పెట్టుకుంటావు అశ్విని సాయంత్రం నీకు పక్కా మెసేజ్ చేస్తుంది చేయకపోతే నాన్ స్టాప్ గా మీ ఫ్రెండ్స్ తో ఆడుకో అమ్మో నిజంగా అలా అంటే

దాని అంట కొంచెం చెక్కించుకో రౌండ్గా ఉందంట నచ్చట్లేదు అయ్యో చెప్పు వాడికి ఏదో ఒకటి ఒక్కసారైనా మిమ్మల్ని మీట్ అవ్వాలి అక్క ఎవరో మీ తమ్ముడు ఒక్క సెల్ఫీ అంటే ఇవ్వచ్చు కదా మీ తమ్ముడికి సరే తమ్ముడు జాను పేరు నేను కూడా చెప్పినా జాను సరే తమ్ముడు ఇస్తా ఓకేనా అంకిత అక్క మీ అత్తయ్య కోసం అంటే కొంతమంది మీ అత్తయ్య కోసం వస్తున్నారు నీ రీల్స్ ఓన్లీ మీ అత్తయ్య కోసం వస్తున్నారు కొన్ని రీల్స్ లో మీ అత్తయ్య ఐ మీన్ తను ఉంటారు కదా అంకిత అంకిత గారు ఉంటారు కదా మీ మీ రీల్స్ లో కొన్నిట్లో మీ రీల్స్ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఉంటే ఫిఫ్టీ లో థర్టీ వరకు మీ అంకిత గారే ఉంటారు నాకు ఆ మంటి ఇష్టం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851